నమస్కారం. PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అత్యంత వైభవోపేతంగా జరుగుతున్న పత్రీజీ ధ్యాన మహాయాగం. పత్రీజీ ధ్యాన మహాయాగంలో ఘనంగా కొనసాగుతున్న పుస్తకావిష్కరణ కార్యక్రమం. జ్ఞానమే అన్నిటికన్నా గొప్పదన్న బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు. ప్యానెల్ డిస్కషన్లో సేవ అనే అంశంపై అద్భుతంగా చర్చా కార్యక్రమం. ధ్యానులను విశేషంగా అలరిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు. రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండలం కైలాసపూర్లోని మహేశ్వర మహాపిరమిడ్లో పత్రీజీ ధ్యాన మహాయాగం అత్యంత వైభవోపేతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 7వ రోజు బ్రేక్ the routine అనే అంశం గురించి బ్రహ్మర్షి పత్రీజీ వీడియో సందేశం ధ్యానులను ఆకట్టుకుంది. ఎప్పుడు ఒకే మూసలో చేసే పనిని బ్రేక్ చేయాలన్నారు. అప్పుడు ఆత్మ పురోగతి బాగా ఉంటుందని తెలిపారు. ఎప్పుడు చేసిందే చేయకూడదని, చెయ్యనిది చేయాలని సూచించారు. ప్రతిరోజు చేసే పనే చేయకుండా వేరే విధంగా చేయాలన్న బ్రేక్ the రొటీన్నే వ్రత మహిమ అంటారని తెలియజేశారు.
My dear friends, my dear masters and my dear gods. ఈరోజు ఇంకొక కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడుకుందాం. దాని పేరు బ్రేక్ the routine. అంటే ఒక గొప్ప ఎన్లైటన్మెంట్ ప్రిన్సిపల్ ఏంటయ్యా అంటే బ్రేక్ the routine అంటే ఎప్పుడు ఒక విధంగా ఒక మూసలో చేస్తుంటాము, దాన్ని బ్రేక్ చేయాలి, మనం ఇంకో మూసలో వెళ్ళాలి. రోజు వర్షానికి గొడుగు పట్టుకుని వెళ్తున్నాం అనుకోండి, ఒకరోజు ఏం చేయాలి? గొడుగు లేకుండా వర్షంలో వెళ్ళిపోవాలి, వర్షంలో తడవాలి. దాన్ని ఏమంటారంటే బ్రేక్ the routine. అప్పుడు నీ ఆత్మ పురోగతి బాగా ఉంటుంది. అప్పటిదాకా వర్షం రంగాన్ని గొడుగు పట్టుకుంటున్నావు, లేదా ఎండ రంగాన్ని గొడుగు పట్టుకుంటున్నావు, అలవాటు అయిపోయింది గొడుగు పట్టుకోవడం. కానీ ఏం చేయాలి? ఎంత ఎండ ఉన్నా వెళ్ళాలి, గొడుగు లేకుండా వెళ్ళాలి. ఎంత వర్షం ఉన్నా గొడుగు లేకుండా వెళ్ళాలి. అది బ్రేక్ the routine. అంటే శరీరాన్ని తట్టుకోవాలి ఆ ఎండకి, ఆ వర్షానికి. అంటే రోజు చేసినట్టు ఇవాళ చేయకూడదు. ప్రతి మనిషి ఈ బ్రేక్ the routine అనే ఒక వ్రతం పెట్టుకోవాలి. ఏదో విధంగా బ్రేక్ the routine చేయాలి. చేసిందే చేయకూడదు, చేయంది చేయాలి. ప్రతిరోజు ధ్యానం చేస్తాము, 2 రోజులు ధ్యానం చేయకుండా కూర్చోవాలి. కావాలని కాన్షియస్గా ఇవాళ నేను ధ్యానం చేయను, ధ్యానం చేయకపోతే ఎలా ఉంటానో తెలుసుకోవడం కోసం ధ్యానం చేయకుండా ఉండాలి. ఏదైతే మనం చేయమో దాని వాల్యూ అప్పుడు దానికి బాగా తెలుస్తుంది మనకి. ధ్యానం 2 రోజులు చేయకుండా ఉండండి, తల తిక్కగా ఉంటుంది, అప్పుడు ఆ అనుభవం వస్తుంది. కానీ మళ్ళీ ధ్యానం చేయడానికి బాగుంటుంది. అది ధ్యానం చేయనప్పుడు ధ్యానం యొక్క వాల్యూ బాగా తెలుస్తుంది మనకి. ఆ ధ్యానం యొక్క వాల్యూ బాగా తెలిసినప్పుడు ధ్యానం చేసినప్పుడు ఇంకా బాగా చేస్తాం. ఇది బ్రేక్ the routine. ఈ బ్రేక్ the routine లాగా ఉండడం వలన ఆత్మ పురోగతి ఎంతో ఉంటుంది. రోజు భోంచేస్తున్నాము, ప్రతిరోజు భోంచేయక్కర్లేదు. You can break the routine, that is fasting.
ఉపవాసం అంటే ఎందుకు చేస్తామంటే బ్రేక్ the routine, దానివల్ల ఆత్మ పురోగతి ఎక్కువగా ఉంటుంది. అలాగే మౌనంగా ఉండడం. ఒక సంవత్సరం అంతా నేను 1996 అనుకుంటాను, 95 96 ఒక సంవత్సరం అంతా మౌనంలో ఉన్నాను. రెండే రెండు సార్లు మాట్లాడాను మీటింగ్స్లో, లేకపోతే సంవత్సరం అంతా మౌనంగా ఉన్నాను. అంటే ఒక సంవత్సరం మౌనంగా ఉండడం వలన ఇన్ని సంవత్సరాలు నేను పనిచేయగలిగాను, అంటే అంత ఎనర్జీ వచ్చింది నాకు. గాంధీజీ ఒకరోజు మౌనంగా ఉండేవారు, ఆయన వారం అంతా సరిపోయేది ఎనర్జీకి. నేను ఒక సంవత్సరం అంతా మౌనంగా ఉన్నాను, ఈ 30 సంవత్సరాలు నాకు ఎనర్జీ వచ్చేసింది. Break the routine. అలాగే 96, 97లో నేను ఉట్టి సూప్ మాత్రమే తాగేవాడిని, వెజిటేబుల్ సూప్, ఒక క్యారెట్ సూపు, ఇంకా వెజిటేబుల్ సూపు తాగేవాడిని అంతే. ఒక సంవత్సరం అంతా. ఒక సంవత్సరం అంతా కేవలం జీడిపప్పు తిన్నాను, ఇంకో సంవత్సరం అంతా రొట్టెలే తిన్నాను, రైస్ తినలేదు. ఈ విధంగా ఎప్పుడు నేను చేస్తుండేవాడిని. అంటే బ్రేక్ the routine. దీన్నే వ్రత మహిమ అంటారు. వ్రత మహిమ, వ్రతం అంటే ఒక రొటీన్. ఆ రొటీన్ బ్రేక్ చేయడం అనేది అది ఇంకొక వ్రతం. బౌలింగ్ వేస్తున్నాం అనుకోండి, రైట్ హ్యాండ్తో, లెఫ్ట్ హ్యాండ్తో కూడా బౌలింగ్ వేయడానికి ట్రై చేయాలి. నేను టేబుల్ టెన్నిస్ ఆడతాను, రైట్ హ్యాండ్తో ఆడతాను, లెఫ్ట్ హ్యాండ్తో కూడా ఆడతాను. బ్యాటింగ్ చేస్తాను, క్రికెట్ రైట్ హ్యాండ్ చేస్తాను, లెఫ్ట్ హ్యాండ్ కూడా చేస్తాను. Break the routine. చెయ్యని పని ఎప్పుడు చేయాలి, తలపెట్టని పని తలపెట్టాలి. రోజు ఇంటి నుంచి ఆఫీస్కి వెళ్తున్నాం అనుకోండి, ఒక రూట్లో వెళ్తాము. ఇవాళ ఒక రూట్లో వెళ్ళాము, రేపు ఇంకో రూట్లో వెళ్ళాలి. కొంచెం అటు ఇటు అయినా సరే అది బ్రేక్ the routine principle. అది చాలా ఎన్లైటన్మెంట్ ప్రిన్సిపల్. నీ మనసు ఎప్పుడు ఒకే గ్రూప్లో ఉండకూడదు, ఒకే మూసలో ఉండకూడదు. మనసుకి ఎప్పుడు పని పెడుతూ ఉండాలి, రకరకాల మూసల్లో వెళ్తూ ఉండాలి. అప్పుడు రకరకాల ఆలోచనలు వస్తాయి, రకరకాల అనుభవాలు వస్తాయి. ఒకటే మూసలో వెళ్తే ఒకటే ఆలోచన ఉంటుంది, ఒకటే అనుభవం వస్తుంది. రకరకాల మూసల్లో వెళ్ళాలి, రకరకాల అనుభవాలు కావాలి. రోజు పొద్దున్న ధ్యానం చేస్తున్నాం అనుకోండి, రాత్రి ధ్యానం చేయాలి. రాత్రి ధ్యానం చేస్తున్నాం అనుకోండి, మానేసి పొద్దున్న ధ్యానం చేయాలి. ఇవాళ ఉన్నట్టు రేపు ఉండకూడదు, ఏదో ఒక మార్పు ఉండాలి ఎప్పుడు. ఆ మార్పును మనం క్రియేట్ చేయాలి, మనం సృష్టించాలి. మనం సృష్టికర్త. మన పరిస్థితులను ఎవరు సృష్టిస్తారు? మనమే సృష్టించుకోవాలి. తిరుపతికి వెళ్ళి గుండు చేయించుకుంటాం, ఎందుకు? Break the routine. ఆ తలలీనాలు ఆయనకేం అక్కర్లేదు.
పత్రీజీ ధ్యాన మహాయాగంలో ప్రతిరోజు వివిధ పుస్తకాల ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో 7వ రోజు 2026 జనవరి ధ్యాన జగత్ మ్యాగజైన్ బ్రహ్మర్షి పత్రీజీ కూతురు పరిణిత పత్రి ఆవిష్కరించారు. ఈ మ్యాగజైన్ గురించి ధ్యాన జగత్ మాసపత్రిక పబ్లిషర్ కేశవరాజు వివరించారు. అనంతరం దైనందిన గీత ఆనంద ప్రదాత అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijayabhaskar Reddy, ధ్యాన సప్తాహం ప్రాజెక్టు చైర్మన్ సంగీత బాబు, PSSM Tirupati జిల్లా అధ్యక్షులు కంచి రఘురాం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పత్రీజీ గురువు గారి పాదార విందములకు నమస్కారం. ఈనాటి శుభ సమయంలో ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశము గురువుగారు కల్పించినందుకు, మీరందరూ కల్పించినందుకు, మనందరం కలిసి చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే దైనందిన గీత ఆనంద ప్రదాత, జీవితం అనేది ఆనందంగా ఉండాలి అంటే
పత్రిజీ ధ్యాన మహాయాగంలో ప్రతిరోజు ప్రదర్శిస్తున్న వివిధ ప్రాంతాల్లో గల పిరమిడ్ ఏవీలు ధ్యానులను బాగా ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా పేరవరంలో గల శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం ఏవి, కర్ణాటక రాష్ట్రం చిత్రదుర్గ జిల్లా ఆదివల్ గ్రామంలో గల Mahamaitreya Patriji pyramid AV, light workers team AV, విజయవాడకు సమీపాన గల మానస సరోవరం సిద్ధార్థ పిరమిడ్ ఏవి, ఖమ్మం జిల్లా పిండిప్రోలు గ్రామంలో గల కాస్మిక్ వ్యాలీ ఏవీలను ప్రదర్శించారు. అనంతరం పిరమిడ్ల గురించి, వారు చేస్తున్న ధ్యాన జ్ఞాన కార్యక్రమాల గురించి, చేయబోయే కార్యక్రమాల గురించి పిరమిడ్ నిర్వాహకులు వివరించారు.
ఒకసారి కరతాళ ధ్వనులతో అభినందనలు తెలుపుకుందాం. అలాగే అమ్మ స్వర్ణమాల పత్రి మేడం కూడా అభినందనలు తెలుపుకుందాం. Thank you. మేము వశిష్ఠ గౌతమి స్పిరిచువల్ ట్రస్ట్ సభ్యులు, ఇంకా కొందరు ఉన్నారు. ఈ సంవత్సరం లాస్ట్ నవంబర్ 11ని ఏదైతే జాతికి విశ్వానికి అంకితం చేసామో అది సంవత్సరం అయింది. ఆ సంవత్సరం కూడా యానివర్సరీ, ఫస్ట్ యానివర్సరీ చేసుకున్నాం. లాస్ట్ టైం ఉగాది చేసుకున్నాం. ఇప్పుడు వచ్చే మార్చి 13 నుంచి 19 వరకు శ్రీ పరాభవనామ సంవత్సర తెలుగు ఉగాది జరగబోతుంది. దానికి మిమ్మల్ని అందరినీ ఆత్మీయంగా ఆహ్వానించడానికి మేము ఇక్కడికి వచ్చాము. అలానే వచ్చే పుష్కరాలు 27 జూన్ నెలాఖరు నుంచి జూలై మొదటి వారంలో జరగబోవు ప్రపంచవ్యాప్తంగా వచ్చే ధ్యానులకి, ఆత్మాభిలాషులకి అందరికీ కూడా అక్కడ.
సార్ వచ్చేసి భూమి పూజ చేసి సార్ 2 నిమిషాలు కళ్ళు మూసుకొని 99/99 అని అనౌన్స్ చేశారు. సార్ భూమి పూజ చేశాక పని స్టార్ట్ చేశాక అక్కడ ఒక నది ఉంది. అది 100 years అయింది డ్యామ్ కంప్లీట్ ఫిలప్ అయ్యేదానికి. అది ఎప్పుడు మనము పత్రి సార్ భూమి పూజ చేశారో అప్పుడు కంప్లీట్గా ఆ డ్యామ్ నిండేసి చుట్టుపక్కల అన్ని గ్రామాలకి ఒక నీళ్ళని ఒదిగించింది మన పిరమిడ్. అలాగే ఎన్నో అద్భుతాలు ఈ పిరమిడ్ నిర్మాణంలో జరిగినాయి. మొన్ననే మనము కింగ్స్ చేంబర్ నిర్మించుకోవాలి అని సంకల్పించుకొని కింగ్స్ చేంబర్లో 24 అవర్స్ నిన్న ధ్యానం కూర్చున్నప్పుడు అప్పుడు పత్రి సార్కి అర్పించాను, సార్ ఈ ఒక కింగ్స్ చేంబర్ మీరే జరిపియాలి అని అనుకొని నేను ధ్యానం చేసాక ఒక వారం తర్వాత ఒక మేడం కాల్ చేసేసి ఆ పిరమిడ్కి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగారు. దగ్గర దగ్గర ఒక 8 నుంచి 10 లక్షలు కావచ్చు అంటే ఆ మేడం ఒక హాఫ్ అన్ అవర్ ఇడిసి మళ్ళీ కాల్ చేసి ఆ 8 లక్షలు నేనే ఇస్తాను అని మేడం ఫోన్ చేశారు.
మీరు ఎందుకు ఇస్తారా మేడం అంటే, లేదు పత్రి సార్ నాకు ఈ
జ్ఞానమే అన్నిటికన్నా గొప్పదన్నారు బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు. పత్రిజీ ధ్యాన మహాయాగంలో పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ధ్యానం వల్లనే జ్ఞానం వస్తుందని, ధ్యానం వల్లనే కర్మరహితం అవుతుందని, కర్మరహితం వల్లనే మోక్షం లభిస్తుందని బ్రహ్మర్షి పత్రిజీ చెప్పేవారని గుర్తు చేశారు. జ్ఞానం పొందినప్పుడే అజ్ఞానం తొలగిపోతుందన్నారు. ఆత్మకు మించింది లేదని, అన్నిటికంటే ఆత్మే గొప్పదని, ఆత్మే సత్యమని చెప్పారు. ప్రతి ధ్యాని మాస్టర్గా ఎదగాలని బ్రహ్మర్షి పత్రిజీ ఆకాంక్షించేవారని, ఎంత ఎక్కువ జ్ఞానం ఉంటే అంత గొప్ప మాస్టర్గా ఎదుగుతారని తెలిపారు. భీమవరంలో ప్రతి నెల 1, 2, 3 తేదీల్లో జరిగే ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు.
చాలామందికి ధ్యానం చేస్తేనే కర్మలు రహితం అవుతాయి అనుకుంటారు, కానీ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా జ్ఞానం వల్లనే కర్మలు రహితమవుతాయి. అంచేత ప్రతి ఒక్కరూ జ్ఞానం సంపాదించుకునే ప్రయత్నం చేయండి. ఈ జ్ఞానం అన్నది ఇంకా ఎన్నో రకాలైనటువంటి లాభాలు మనకు కలగజేస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న సమయం చాలా తక్కువ కాబట్టి అన్నీ మనం తెలుసుకునే అవకాశం లేదు. ఊరికే సింపుల్గా నేను చెప్పడమే తప్ప అంత టైం తీసుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇప్పుడు పత్రి గారు ఇంకో సందర్భంగా ఏమని చెప్పారంటే, నీలో కొద్దిపాటి దుఃఖం ఉన్నా నువ్వు అజ్ఞానంలో ఉన్నట్టే అన్నారు. అంటే ఎవరికి దుఃఖం కలుగుతున్నా వారు అజ్ఞానంలో ఉన్నట్టే. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, ఎవరైతే దుఃఖం లేకుండా చేసుకుంటారో వాళ్ళు మరి ఎలా బయటపడతారు అంటే, దుఃఖం లేకుండా చేసుకోగలరు అంటే జ్ఞానం పొందినప్పుడే.
పత్రిజీ ధ్యాన మహాయాగంలో 7వ రోజు ప్యానెల్ డిస్కషన్లో సేవ అనే అంశం గురించి చర్చా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ప్రకృతి ఉమా, మహేష్ కూకట్పల్లి, లక్ష్మి, సంగీత బాబు, కొమ్మినేని రమేష్ పాల్గొన్నారు. డాక్టర్ పరమేశ్వర్ సంధానకర్తగా వ్యవహరించారు. ఈ సందర్భంగా సేవ అంటే ఏమిటి, ఎందుకు సేవ చేయాలి, సేవ చేయడం వల్ల కలిగే ఆనందం, సేవ గురించి బ్రహ్మర్షి పత్రిజీ ఏం చెప్పారు అనే విషయాల గురించి చక్కగా తెలియజేశారు.
అనేది నేను అనుకుంటాను. అంతే కదా సార్? మరి వాళ్ళు ఇంతమంది ఉంటేనే కదా ఇవాళ ఇంత కార్యక్రమం జరుగుతుందంటే, మరి వీళ్ళందరి ద్వారా నేర్చుకోవటమే కదా మనం చేస్తుంది. వీళ్ళకొంత ఏదో చేస్తున్నాం, ట్రస్ట్ వాళ్ళందరూ ఇలా ఇన్ని ఏర్పాట్లు చేశారు అనుకున్నా, ఈ ఏర్పాట్లు చేయటంలో మా శక్తి ఏంటో తెలుసుకునే ప్రయత్నమే ఇది. మన కోసం మనం చేసుకుంటున్నాం. Thank you sir.
Lakshmi madam, సేవ అంటే నా కోసం నేను, నా అభివృద్ధి కోసం నేను చేసుకునేది, బయట చేసేదేం లేదు. వాస్తవానికి బయట నుంచి చేసేదేం లేదు, బయట అక్కడున్న నాకు నేను చేసుకుంటున్నాను. Yeah madam, Anitha madam.
చెబితే చేసేది పని, తీసుకుని చేసేది సేవ అన్నారు సత్యసాయి అండి. అలాగే పత్రి సార్ కూడా ఈరోజు ధ్యానంకి వచ్చిన అందరికీ పంచండి అని చెప్పారు. మరి నేను 18 సంవత్సరాల క్రితం ఇదే నిర్ణయం తీసుకున్నా. సేవలోనే సేవే ఒక సాధన అని చెప్పారు ఇందాక సార్. అది నాకు పూర్తిగా అది.
పత్రీజీ ధ్యాన మహాయాగంలో నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు ధ్యానులకు చక్కటి వినోదాన్ని పంచుతున్నాయి. కార్యక్రమంలో 7వ రోజు జనగామ జిల్లా మైత్రేయ కూచిపూడి కళాక్షేత్రానికి చెందిన సుకేష్ టీం చక్కగా భరతనాట్యం ప్రదర్శించి అందరినీ ఆకట్టుకున్నారు. అలాగే చిన్నారులు మార్షల్ ఆర్ట్స్, యోగాను అద్భుతంగా ప్రదర్శించి అందరి మన్ననలు పొందారు. ఆ తర్వాత కడపకు చెందిన చిన్నారి బృంద, పటాన్ చెరుకు చెందిన చిన్నారి నివేదిత కూచిపూడి నాట్యం అద్భుతంగా చేసి ధ్యానులను విశేషంగా అలరించారు.
తమ్ తత్ జను తత్ జను తక దిన తొం తక దిన తొం తక దిన
అదివో నిత్య నివాసమఖిల మునులకు, అది చూడు అది మ్రోకుడు, అది చూడు అది మ్రోకుడు ఆనందమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.
తమ్ తత్ జను తత్ జను తక దిన తొం తక దిన తొం తక దిన తత్ దిమిత దిమిత కిట తక తై తా కిట తక తజం తతొం తత్ తత్ దిమిత దిమిత కిట తక తా తా కిట తక తజం తతొం తత్ తత్ దిమిత దిమిత కిట తక తత్ తత్ దిమిత దిమిత కిట తక తజం తతొం దనం తతొం తలంగు తక దిక్కు తక తదిగిన తొం తలంగు తక దిక్కు.
Close. తాటికట్ట.
పత్రీజీ ధ్యాన మహాయాగంలో ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహిస్తున్న సంగీతనాద ధ్యానం ధ్యానులకు చక్కటి అనుభూతిని కలిగిస్తుంది. ఈ కార్యక్రమంలో 7వ రోజు మండోలిన్ సిస్టర్స్ శ్రీ యుష శిరీషలు ఆధ్యాత్మిక గీతాలను మండోలిన్ వాయిద్యంపై ఎంతో అద్భుతంగా ప్రదర్శించి ధ్యానులను విశేషంగా అలరించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు ధ్యానులు పాల్గొని 2 గంటల పాటు ధ్యానం చేసి ఎంతో ఆనందానుభూతులను పొందారు. అత్యంత వైభవోపేతంగా జరుగుతున్న పత్రీజీ ధ్యాన మహాయాగంలో ఆధ్యాత్మిక గురువుల సందేశాలు ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని పంచుతున్నాయి. కార్యక్రమంలో 7వ రోజు ఆధ్యాత్మిక గురువు నూకల్ ప్రభాకర్ శర్మ పాల్గొని అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం, ఆధ్యాత్మికకు సంబంధించి అనేక అంశాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం నూకల ప్రభాకర్ శర్మను ఘనంగా సన్మానించారు.
విధంగా మార్చుకోవాలి, ఏ విధంగా బలపరుచుకోవాలి, ఏమిటి ఇందులో యోగంలోని విశేషం ఏమిటి అనగానే మనకి చాలామంది యోగులు ఉన్నారు. మహేష్ యోగి వారిది ట్రాన్స్డెన్షియల్ మెడిటేషన్, భావాతీత ధ్యానము. ముఖ్యంగా ఇందులో ప్రాణాయామము, ధ్యానము, సమాధి స్థితి, ధారణ, ప్రత్యాహారం ఇవన్నీ ఉన్నాయి కదా. ముందు అసలు ప్రాణాయామము, ధ్యానము, ధ్యాన స్థితి. అలాగే రవిశంకర్ గురూజీది ఆయనదొక ధ్యాన స్థితి. అలాగే మాతాజీ నిర్మలాదేవిది, ఆవిడది సహజయోగిని, కుండలిని యోగిని, ఆవిడది ఒక రకమైన యోగము. అలాగే కాకాజీ గురువు గారిది, బిక్షుమయ్య గురువు గారిది, ఇలా రకరకాల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానాన్ని వాళ్ళు యోగాన్ని దాని ఒక క్రమబద్ధీకరిస్తూ ఒక పద్ధతిలో వెళ్తూ ఉన్నారు. అనేక మంది శిష్యులు, ఫాలోయర్స్ ఉన్నారు మనకి. అలాగే జగ్గి వాసుదేవ్ గారిది ఆయన ఒక యోగము, ఓషో ఆయనది ఒక యోగము. అయితే ఇందులో వీటన్నింటిలో కూడా ఈ ప్రాణాయామ స్థితిని పట్టుకొని ఈ చక్ర అన్నింటినీ వీటి ఒక్కొక్క దాన్ని కుండల్ని సాధించి కుండల్ని శక్తిని నిద్రలేపి దీని పైకి తీసుకువచ్చి ఆ మధ్యలో జరిగే నానా రకాలని తట్టుకోలేనంత శక్తిని భరించలేనంత గందరగోళాలు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక ఖచ్చితమైన నిష్ణాతుడైనటువంటి గురువు దగ్గర మాత్రమే చేయాల్సి ఉంటుంది. అది ఇవన్నీ గమనించారు పత్రిజీ. గమనించి ఏం చేశారండి, ఇవేమి అక్కర్లేదు, హాయిగా నువ్వు శ్వాసని బంధించక్కర్లేదు, నీ శ్వాసని కుంభించక్కర్లేదు, ఏమి చెయ్యొద్దు, శ్వాస ఎలా వెళ్తుందో నువ్వు గమనించు చాలు, శ్వాస మీద ధ్యాస సరిపోతుంది. Very very simplified yoga, very very simplified. దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు అక్కడ మామూలుగా యోగాభ్యాసం, యోగం చేయాలంటే, ధ్యానం చేయాలంటే అనేకమైన సూత్రాలు ఉన్నాయి, పతంజలి సూత్రాలు, వాటి అన్నింటినీ పాటించాలి. అనేక రకాలైనటువంటి ఆసనాలు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి విధానాలు శరీరంతో చేయవలసినవి, మనసుతో చేయవలసి ఉన్నాయి. ఇవన్నీ అక్కర్లేదు. అది చేయాలంటే ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకునే అక్షరాస్యత ఉండాలి, దానికి తగ్గ శక్తి ఉండాలి, దానికి తగ్గ వయస్సు ఉండాలి, దానికి తగ్గ బుద్ధి ఉండాలి, మనస్సు ఉండాలి, దానికి తగ్గ గురువు ఉండాలి, దానికి తగినటువంటి ఆర్థిక స్థితి ఉండాలి. ఇవేమీ అక్కర్లేదు. అందరూ యోగం చేసుకోండి, అందరూ కూడా సాధన చేయండి, అందరూ దాని ఫలితాలు అందుకోండి అని చెప్పి పత్రిజీ మహారాజు గారు ఏం చేశారు, కేవలం శ్వాసని గమనించండి చాలు. గమనించినట్లయితే అదే తర్వాత మిమ్మల్ని గమనించడం మొదలు పెడుతుంది అని చెప్పారు. ఎందుకంటే శ్వాస అనేది అది కేవలము ఊపిరి కాదు, అది మన నియంత్రణలో లేదు. జీవికి నియంత్రణలో లేని రెండే, ఒకటి శ్వాస, రెండు గుండె లయ, గుండె చప్పుడు. ఈ రెండు మన చేతుల్లో లేవు. కానీ శ్వాసని గమనించడం ద్వారా నియంత్రించవచ్చు. దీని మీద మన రవిశాస్త్రి గారు చక్కటి పుస్తకం రాశారు, శ్వాస దాని పేరు. ఆ పుస్తకం పేరే శ్వాస. నేను దాన్ని మొన్న పంపిస్తే చదవడం మొదలుపెట్టా. అది హడావిడిగా చదివే పుస్తకం కాదు, నాకు అర్థమైంది. ఇప్పుడు ఇక్కడ రవిశాస్త్రి గారు ఉన్నారని చెప్పి నేను గొప్పగా మాట్లాడక్కర్లే, ఆయనతో చాలాసార్లు మాట్లాడే విషయం మీద. అందులో శ్వాసని గనక గమనిస్తూ, శ్వాసని గనక మనం అదుపులో పెట్టుకోగలిగినట్లయితే, శ్వాసను బలోపేతం చేయగలిగినట్లయితే ఒకటి ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, బుద్ధి వికసిస్తుంది, మేధస్సు పెరుగుతుంది.
శరీరం చాలా వృద్ధాప్యాన్ని నివారించుకోవచ్చు, వృద్ధాప్య లక్షణాలు నివారించుకోవచ్చు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.